Hello everyone, once again welcome back. ఈ రోజు మనము కౌంటింగ్ క్యూబ్స్ అంటే చిన్న ఒక ఫిగర్ ఇచ్చేసి దాంట్లో క్యూబ్స్ కనిపెట్టమంటాడు. ఎస్పెషల్లీ ఇలాంటి ఫిగర్ ఇచ్చేసినప్పుడు ఏ విధంగా క్యూబ్స్ కనిపెట్టాలి చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. సో చూడండి, ఇక్కడ అడ్డు వరుసలో తీసుకున్నట్టయితే ఎన్ని క్యూబ్స్ ఉన్నాయి చూడండి, 1 2 3. అదేవిధంగా ఇలా పై కూడా చూడండి, 1 2 3, మొత్తం 3 ఉన్నాయన్నమాట. అడ్డు వరుసలో తీసుకున్నా నిలువుగా తీసుకున్నా కానీ 3 ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో 3 ఉన్నాయి కాబట్టి సో 3 2 1 అని చెప్పి రాసేసి సింప్లీ మీరు ఏం చేస్తారంటే 3కి చివరి నంబర్ వచ్చేసి 1, నెక్స్ట్ 2కి 2, సో 1కి 3. అంటే సో 3 నుంచి 1 వరకు డిసెండింగ్ ఆర్డర్లో, అదే 3 నుంచి 1 వరకు అసెండింగ్ ఆర్డర్లో ఇలా రాసేసి ఈ రెండిటి యొక్క లబ్ధం తీసుకుందాం. లబ్ధం తీసుకుంటే 3 into 1 అంటే 3 అండ్ 2 into 2 అంటే 4 అవుతుంది. నెక్స్ట్ 1 into 3 అంటే 3 అవుతుంది. ఈ మొత్తం యాడ్ చేసుకుంటే 3 + 4 7, 7 + 3 వచ్చేసి 10 అవుతుంది. కాబట్టి the answer ఏమవుతుందంటే సింప్లీ 10 అవుతుంది. ఇలాంటి క్వశ్చనే మరొకటి స్క్రీన్ పైన పెడతాను, దాని యొక్క ఆన్సర్ మీరు కామెంట్ సెక్షన్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈ క్వశ్చన్ కూడా సేమ్ షార్ట్ కట్ పనిచేస్తుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి షార్ట్ కట్స్ కోసం మన ఎస్ పబ్లికేషన్ అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.